ర్యాలీగా వస్తున్న మహిళలు, విద్యార్థులందరికీ ఆహ్వానం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న కలెక్టర్ గారికి స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ఓటరు అవగాహన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది మొదటి విడత అవగాహన.
నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకి, ప్రలోభాలకి లొంగకుండా ఇప్పుడు జరగబోయే గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలలో మాకు నచ్చిన, మేము మెచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you.
తెలియజేస్తున్నాను.
కార్యక్రమం నాకు కొద్దిగా ఎలక్షన్ మీటింగ్ వల్ల కొద్దిగా లేట్ అయింది అనేది భావించద్దు. సో ఈ కార్యక్రమం చాలా ఇంపార్టెంట్. మీరందరూ అనుకుంటే ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవచ్చు. మీరంటేనే గ్రామం, మీరందరూ కలిస్తేనే గ్రామం, మీరందరూ కలిస్తేనే మండలం, మీరందరూ కలిస్తేనే జిల్లా. సో మీరు మహిళా సంఘాలు గట్టిగా అనుకుంటే అవుతుంది. ఏమనుకోవాలంటే ఓటును అమ్ముకోవద్దు, అదేంది ఒక ఆశ అది. సో ఎవరైనా సరే ఆశ పెట్టి మన ఓటును కొంటున్నారంటే మీరు ఆలోచన చేయాలి. తర్వాత ఐదు సంవత్సరాల పాలన ఎట్లుంటుందో మీరు ఆలోచన చేయాలి. డబ్బుకో దేనికో ఇచ్చారనుకోండి, మీరు ఏం అడగగలుగుతారు ఆయన్ని? మీ ఇంటి ముందు మోరీ తీయలేకపోయినా అడగలేరు, మోహన్ జల్లదు. గెలిచిన ఆయన వస్తాడు, డబ్బు తీసుకున్న ఆయన వస్తే మీరు ఏమని అడుగుతారు ఆయన? సో మీరు ఊరికేసిరా ఓటు అని ఆయనే ఎదురు ప్రశ్నిస్తారు. ఇంటి ముందు మోరి అట్లనే ఉంటది, ఈగలు దోమలు ఇవన్నీ కూడా ఉండి ఇంటిల్లి పాది కూడా జ్వరాల పారిన పడటం, డెంగ్యూ చికెన్ గున్యా రావటం, లక్షల రూపాయలు ఖర్చు కావడం జరుగుతుంది. సో ఓటు అనేది ఇప్పుడు మీరు కరెక్ట్ గా ఆలోచించి అభ్యర్థి ఎట్లాంటోడు, మంచోడేనా, ఈయన పాత చరిత్ర ఏంది, మనకు సేవ చేస్తాడా చేయడా, ఈ ఐదేళ్లు మనల్ని అభివృద్ధి పథంలో పింఛన్ రాకపోతే పింఛను, లేకపోతే మోరీలు తీయటం, ఇతరత్ర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడా, మనల్ని పట్టించుకుంటాడా అనేది చూడాలి తప్పితే తాత్కాలికంగా మద్యానికో లేకపోతే కులం మన కులమనో లేకపోతే మన మతమనో ఈ ఈ విషయాలతోనో లేకపోతే మనకి ఇంకేదో మద్యం వీటన్నిటితో ఒక్కరోజు చికెన్ బిర్యానీ అనో ఈ తాత్కాలిక దానికి మీరు ప్రలోభానికి లొంగిందనుకోండి, తర్వాత ఐదేళ్లు అనుభవించాలి. మొహం జల్లదు మనకు అడగ అడగటానికి. ఎవరికైతే ఓటేసి ఎన్నుకున్నారో ఆయన అడగలేరు ఈ పనులు, మీ సమస్యల్ని చెప్పుకోలేరు. ఆయన కూడా మిమ్మల్ని చిన్న చూపుగానే చూస్తాడు. ఊరికే వేసిర్రా ఓటు అనే పాట ఆయన నోటి నుంచి వస్తుంది. వాళ్ళకు కూడా నిజమే, మరి మీరు సచ్చీలంగా ఉండి సక్రమంగా ఉంటే వాళ్ళు కూడా సక్రమంగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి క్లియర్ గా మీరు ఉండండి. మనం ఇక్కడికి వచ్చిందంటే ఒక ప్రతిజ్ఞ తీసుకుని పోవడానికి, ఎట్టి పరిస్థితుల్లో ఓటును అమ్ముకోము, ఎటువంటి ప్రలోభాలకు లొంగం, ఎటువంటి ఒత్తిళ్లకు లొంగం, కులం ఏదైనా మతం ఏదైనా ఆయన యొక్క చరిత్ర చూస్తాం, మంచి నాయకుడిని ఎన్నుకుంటాం. మన ఐదు సంవత్సరాల భవిష్యత్తు నిర్దేశించబడుతుంది. ఐదు సంవత్సరాలు బాగుండాలంటే ఈ యొక్క నిర్ణయం తీసుకుంటేనే మనం ముందుకు పోతాం. మీరు గ్రామ పంచాయతీలో ఇప్పుడు అందరూ కూడా అన్ని గ్రామాలకు సంబంధించిన మహిళా సంఘ అధ్యక్షులు ఉన్నారు. మీరు పోయి మళ్ళీ మాట్లాడుకోవాలా, ఎక్కడ కూడా లొంగకుండా. కొన్ని గ్రామాల్లో విచిత్ర విచిత్ర సంఘటనలు జరుగుతాయి. ఎలక్షన్ రోజు వాళ్ళు ఓటుకు రారు. ఎందుకు రారు అని ఆచార ఆరాధిస్తే మా ఇంటికి ఎవరు రాలే, మా ఇంటికి ఎవరు డబ్బులు ఇయ్యలే, మేము ఎందుకు వేయాలో ఓటు. ఆ పరిస్థితి కూడా కొన్ని కొన్ని పేపర్లలో చూస్తాం మనం, కొన్ని కొన్ని మన జిల్లా కాదు కానీ ఎంత మరి మనం ఎట్లా మనం అభివృద్ధి అవుతాం? తాత్కాలికంగా ఆనందం కోసం మనం తాత్కాలికంగా డబ్బులు ఉంటాయా ఉండవా తెలియదు.
ఆ ఇచ్చినటువంటి చికెన్ బిర్యానీలు లేకపోతే మద్యం ఇవన్నీ అప్పటికప్పుడు అయిపోయేటటువంటి తాత్కాలికం కోసం అభివృద్ధి అయిపోతుంది. ఈ మోరీ నా కోసమా గ్రామం కోసమా అనుకుంటారు మీరు, అది ఎఫెక్ట్ అయ్యేది మీకే. రేపు మోరీ లేకపోతే ఆ పారేటటువంటి దాంట్లో ఉన్నటువంటి డెంగ్యూ, చికెన్ గున్యాకు సంబంధించిన దోమలు వస్తాయి, జ్వరం అవుతుంది, అన్ని కూడా మనకు సంబంధించిన మంచిలు రాకపోయినా అడగలేము. ఇవన్నీ అడగాలంటే మీరు సక్రమంగా అందరూ కూడా ఊరంతా మహిళా సంఘాలు తీర్మానం చేసుకొని ఓటును అమ్ముకోమని చెప్పేసి మీరు క్లియర్గా చెప్పాలి. ఇంతకుముందే మా డిఆర్డిఓ నాగిరెడ్డి గారు ఒక ఉదాహరణ చెప్పినారు. నా ఉదాహరణ ఏంటంటే మిర్యాలగూడలో ఒక సర్పంచ్ ఉన్నారు. ఆ సర్పంచ్ ఫస్ట్ టైం బొటాబొట్టా గెలిచినాడు. అంటే ఆ మార్జిన్ తక్కువ మార్జిన్తో గెలిచిండు, రూపాయి ఖర్చు పెట్టలే, ఆయనకున్న మంచి పేరుతో గెలిచిండు. తర్వాత అద్భుతమైనటువంటి అభివృద్ధి చూపించినాడు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇల్లు తిరిగిండు. ప్రతిరోజు ఒక ఎలక్షన్ ఉన్నట్టే ఇల్లు తిరిగినారు. తిరిగి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గౌరవ శాసనసభ్యుల్ని వాళ్ళని అడిగి అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నాడు. బ్రహ్మాండంగా ఆ గ్రామాన్ని మొత్తం పాలించడమే కాకుండా అందరి హృదయాల్ని గెలుచుకున్నాడు. ప్రేమగా అక్క, తమ్ముడు, చెల్లె, బావ అనుకుంటూ ఆ విధమైనటువంటి దాంట్లో దగ్గర కుటుంబ సభ్యుల్లాగా. ఇంకొక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు ఆయన. సంవత్సరం సంవత్సరం నా పనితీరు బాగలేకపోతే నేను దిగిపోతా అని ఓపెన్ గా ప్లెబిసైట్ ప్రజాభిప్రాయంలాగా పెట్టుకున్నాడు. ఓట్లు సంవత్సరం సంవత్సరం పెట్టుకున్నాడు. నేను బాగాలేదా నా పనితీరు చెప్పండి, చెప్తే నేను దిగిపోతా అని. ఏ సంవత్సరం కూడా ఆయనకి వెను వెనుదిరిగి లేదు. కాబట్టి అటువంటి చరిత్ర ఉన్నటువంటి సర్పంచులు కూడా ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళని ఎన్నుకుంటే మనకు ఉపయోగం, అభివృద్ధి. గ్రామాల్లో దొరికేది ఎవరు మనకి? వార్డు మెంబర్లు, సర్పంచులే. వాళ్ళనే కదా ఏదైనా సమస్య అడిగేది. కాబట్టి వాళ్ళనే మనం డబ్బుకో మద్యానికో దేనికో మనం ప్రలోభాలకు లొంగి మనం లేక మన కులమనో మతమనో వేస్తే మాత్రం తర్వాత ఐదు సంవత్సరాలు డిఆర్డిఓ నాగిరెడ్డి గారు చెప్పినట్టుగా బాధపడాలి. ఆలోచన చేయండి, ఒక్కసారి చర్చించుకోండి మీ కుటుంబ సభ్యులతోటి, మీ మహిళా సంఘాలతో చర్చించుకోండి. అంటే ఏ క్యాండిడేట్ ఇది అన అవసరం చర్చ అనేది. కేవలం మద్యానికి కానీ ఓటుకు కానీ ఓటును అమ్ముకోము, అదేవిధంగా డబ్బుకు లొంగము, ఇట్లా తీర్మానం చేసుకోండి. ఎవరికి వాళ్ళు నచ్చినటువంటి వ్యక్తికి వేసుకోండి. మళ్ళీ మహిళా సంఘాల్లో ఫలానా వ్యక్తికి తీర్మానం చేసుకోవడం కూడా చెల్లదు. ఎవరికి వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. అభ్యర్థుల్లో ఎవరు మంచోడు, ఎవరు మనకి మంచిగా పనిచేస్తాడు, పిలిస్తే పలుకుతాడు, లేకపోతే తెల్లారే గాయబవుతాడా, ఏంది పరిస్థితి అనుకొని ఆలోచన చేసుకొని మీరు మంచిగా మంచి నాయకుడిని ఎన్నుకుంటే అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మీకు కానీ అందరికి కూడా బాగుంటది. గ్రామం అభివృద్ధి చెందితే గ్రామాలే పట్టుకొమ్మలు. గ్రామాలు మంచిగా ఉంటే అంతా కూడా సమాజం బాగుంటది. ఇప్పుడు అందరూ కూడా గ్రామాల వైపే పెద్ద పెద్ద సంపన్న వర్గాలు కూడా గ్రామాల్లో ఇల్లు తీసుకుంటే బాగుందని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మన గ్రామాలు మంచిగా ఉండాలా, మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుపు జరగాలంటే మీరు మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, మంచి ప్రవర్తన ఉన్నటువంటి వ్యక్తిని, మంచి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసేటువంటి వ్యక్తిని, మంచి సంక్షేమమే ధ్యేయంగా పనిచేసేటువంటి వ్యక్తిని, వర్గాలకి కులాలకి మతాలకి అతీతంగా పనిచేసేటువంటి వ్యక్తిని, ప్రేమ గల వ్యక్తిని, ఇట్లాంటి వాడిని ఎన్నుకుంటేనే మన యొక్క గ్రామం బాగుపడుతుంది. వార్డు వార్డు మెంబర్ కానీ లేకపోతే గ్రామ సర్పంచ్ కానీ ఆ విధంగా ఎన్నుకోవాలని మీరు ఊళ్ళలో మీరు చెప్పుకోవాలా. క్యాండిడేట్ పేరు చెప్పక్కర్లేదు, కానీ మనం మాత్రం మంచి వ్యక్తిని ఎటువంటి దానికి కూడా లొంగకుండా చేయాలని చెప్పేసి, ప్రలోభాలకు లొంగకుండా నిష్పక్షపాతంగా మంచిగా ఓటేయాలని చెప్పి మనం తీర్మానం చేసుకోవాలా. మరి ఈ మీటింగ్ అయిన తర్వాత మీరు నిర్ణయం తీసుకోవాలా. తీసుకొని మా నాయిరెడ్డి గారు చెప్పినట్టుగా మీ ఇండ్ల ముందు కూడా పలక ఎలా తీయాలా, పలక, ఆ పలక మీద మేము ఓటును అమ్ముకోం, మా ఇంటికి రాకండి, ఓటును అమ్మ ఓటును కొనాలనుకుంటాడు మా ఇంటికి రాకండి. ఏమైందండి వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక్క రోజా రెండు రోజులా తెలియదు. తర్వాత మన భవిష్యత్తు ఏంది ఆలోచన చేయండి. ఇవాళ బొమ్మలరామారం సాయంత్రం మండల కేంద్రంలో ప్రతి ఇంటింటికి పలకలు ఎలాడదీయాల. ఫ్లెక్సీలు అంటే డబ్బులు అయితే గాని ఓ పలక పెద్ద సమస్య కాదు. బలపంతో రాసుకునైనా సరే, దేంతోనైనా సరే, చాక్పీస్తో అయినా సరే ఓటును అమ్ముకోం అని చెప్పేసి రాసుకుని అది మీకు మంచి ఒక ఒక ప్రైడ్, ఒక గర్వంగా, ఒక నిజాయితీగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా గౌరవం దొరుకుతుంది. ఇప్పుడే చెప్పారు, పేపర్లోనే వచ్చింది అది ఆ కుటుంబ సభ్యులకు. కాబట్టి అందరం కూడా ఆ నిర్ణయం తీసుకొని, ఏమైనా అనుమానం లేకపోతే చప్పట్లు కొట్టండి, అనుమానం ఉంటే కొట్టకండి, సరే ఇదేంది కథ అనుకోకండి. ఇది ఇది మంచిదండి. మీరు ఒక్క రోజు కోసం, వచ్చే డబ్బు కోసం, లేకపోతే ఇంట్లో వాళ్ళ కోసం ఆలోచన చేస్తే, మొత్తం సమాజం కోసం, మొత్తం ఫ్యూచర్ కోసం ఆలోచన చేస్తే సాయంత్రానికల్లా పలకలు ఎలాడితే నేను భావిస్తున్నా. గ్రామాల్లో కూడా మన మహిళా సంఘ సభ్యురాలు ఆ విధంగా చేయాలి. ఓటు నమ్ముకోం, కొనేవాళ్ళు మా ఇంటికి రాకండి అని చెప్పేసి ఏ విధమైన ప్రలోభాలకు మీ నచ్చిన స్లోగన్, మీకు నచ్చినటువంటి స్లోగన్ చేయండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో దానికి ప్రలోభాలకు లొంగకుండా ఉంటే మీకు ఆత్మస్థైర్యం ఉంటుంది. వచ్చిన వాడిని నిలదీసి అడగచ్చు, అభివృద్ధి చేయవా, ఎందుకు చేయవు, నాకు మోరీ ఎందుకు రాదు, తీసుకోడు ఎందుకు రాడు, చెత్తబండి ఎందుకు రాదు అని అడుగుతాం. లేకపోతే ఏదైనా ప్రలోభాలు అయితే మనకే డౌన్ అయిపోతాం. తెల్లారి నుంచి ఆయనకు కూడా నువ్వు ఉట్టిగేసినవా అనే పరిస్థితి, ఆ పరిస్థితి రావద్దంటే ఈయన ఈ యొక్క ఈ సమయమే ముఖ్యం మనకి. అందరం కూడా అనుకుని నిక్కచ్చిగా ఉంటే అందరు అభ్యర్థులకు అర్థమవుతుంది, అందరు అభ్యర్థులకు అది అర్థమవుతుంది. వాళ్ళు కూడా కరెక్ట్ గా మనల్ని పాలించే పరిస్థితి ఉంటుంది, కరెక్ట్ గా అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. ఇది బొమ్మలరామారం నుంచే స్టార్ట్ కావాలి. మీ మీద నమ్మకంతో ఈ మండలం ఎంచుకున్నా, మరి నా యొక్క మాటను మీరు గౌరవిస్తారంటే సాయంత్రానికి పలకలు ఎలాడతాయి. వాళ్ళు ఇచ్చేది ఏని కూడా లొంగకుండా బొమ్మలరామారం మహిళలు రాష్ట్రంలోనే మనకి మొత్తం మంచి పేరు వచ్చే విధంగా మన బొమ్మలరామారం మండలం రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా మన పేరు పోయే విధంగా ఈ మండలంలో ఈ ప్రజలు, మహిళలు ఈ విధంగా చేసిండ్రు, చైతన్యం వచ్చింది. ప్రజాస్వామ్యంలో ఎక్కడో ఒక చోట తొలెడుగు పడాల. ఆ తొలెడుగు మన బొమ్మలరామారం నుంచి మొదలు కావాలని మీరు మంచి మహిళలు అని చెప్పి మా నాయిరెడ్డి గారు చెప్తే చెప్తే మాట వింటారు. వాళ్ళు కూడా మంచి నికార్సైన వాళ్ళు అని చెప్తే వచ్చిన మన తండా వాళ్ళు ఉన్నారు, ఎంత మంచి వాళ్ళు అండి బొమ్మల రామారంలో. మూడు తండాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. డబ్బులో వేలంపాట్లో కాదు, కూర్చున్నారు అందరూ. కూర్చొని చదువుకున్న వ్యక్తికి ఈయన ఇస్తే మంచిగా అభివృద్ధి చేస్తాడని చెప్పేసి డబ్బులు లేవు, ఏం లేవు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నో ఎలక్షన్. మన సర్పంచ్లు అయిపోతారు, వార్డు మెంబర్లు అయిపోతారు, వాళ్ళకు కూడా ఖర్చు ఏది లేదు కాబట్టి ఏ విధమైనటువంటి ఆశ లేకుండా మంచిగా అభివృద్ధి చేస్తారు. అట్లాంటివి రావాల మనకి. ఏకగ్రీవాలు అంతా మంచి నిష్పక్షపాతంగా డబ్బుకు లొంగకుండా రానున్న రోజుల్లో ఏకగ్రీవాలు ఎన్ని అయితే అంత మంచిది, మంచిగా ఆ విధంగా. లేకపోతే ఎలక్షన్ ఉన్నప్పటికీ ఓటుని మనం కొనకుండా, అమ్మకుండా, వాళ్ళు కొనే ప్రయత్నం చేయకుండా చేయాలంటే మీరే ముఖ్యం. ఒక ఇంట్లో ఎవరండి గట్టిగా ఉండేది? మగోళ్ళు కాదు, మహిళలే. ఈ రోజుల్లో మహిళ నిర్ణయమే నడుస్తుంది.
ఎక్కడైనా సరే మహిళ నిర్ణయమే నడుస్తుంది. ఊళ్ళలో కానీ, పట్టణాల్లో కానీ, ఆఫీసుల నుంచి మొదలుకుంటే అందరికి కానీ మహిళ ఏదనుకుంటే అదే నడుస్తుంది ఇల్లు కానీ, వేరే విధంగా పురుషుల మీద నడవట్లేదు. మీరు గట్టిగా అంటే మీ ఆయన గట్టిగా ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు. మందుకు పోవద్దు, బాటిల్ తేవద్దు అంటే గట్టిగా ఉంటాడు. సో అదే విధంగా ఓటుని అమ్ముకోవద్దు, మనం అట్లాంటి వాళ్ళం కాదంటే గట్టిగా ఉంటాడు. మీరు పలక ఏలాడదీసి డిక్లేర్ చేస్తే ఆ ఓటును అమ్ము కొనే ఆయన కూడా మీ ఇంటి ముందుకు రాడు. అందరు కూడా లైన్ గా చక్కగా అవుతారు. మరి మనం బొమ్మలరామారం మండలం నుంచి మొదలు పెడదామంటే గట్టి చప్పట్లు కొట్టాలి మీరు. Thank you. ఈ ఒక్క దానికోసమే మీ మీద నమ్మకంతో మీకు రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మనం ఇప్పటికే లేట్ అయింది, ఒక చిన్న ప్రతిజ్ఞ తీసుకొని పోదాం. ఇది అందరూ నిలబడండి, మీ ఇష్ట దైవం మీద ప్రార్థన చేసి చేస్తున్నాం మరి ఇది. కాబట్టి మనసా వాచా కర్మణ చేద్దాం. మీ అందరూ కూడా మీ కుడి చేతిని ముందుకు దాపండి. అందరు కూడా మీ కుడి చేతిని ముందుకు దాపండి. అందరు కూడా కుడి చేతిని ముందుకు దాపండి.